జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు అమ్మవారిని దర్శించుకున్న అతిథులు. విశాఖ జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవములు రెండవ రోజు ఘనంగా జరిగాయి. ముందుగా అమ్మవారి విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్యాలు మరియు జలాభిషేకములు జరిపించారు. ఈరోజు శ్రీ గాయత్రీదేవిగా అలంకరించి అనంతరం సహస్ర కుంకుమార్చనలు, ప్రత్యేక పుష్పార్చనలు, సూర్య నమస్కారాలు, హోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ బృందం నిర్వహించడం జరిగింది. చంద్రంపాలెం వాస్తవ్యులు సింహాచలం దేవస్థానం మాజీ సభ్యులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, అనిత దంపతులు, లక్ష్మణ పాత్రుడు, తులసి దంపతులు సహకారంతో చక్కెర పొంగలి ప్రసాదం అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రేటర్ విశాఖ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గన్నమనేని వెంకటేశ్వరరావు గారి దంపతులు, పిఎంపాలెం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కాంతారావు గారు తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద మంత్రాలతో ఆశీర్వాదం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు వారికి దుస్సాలువతో సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని, ప్రసాదాలు అందజేశారు.